అందరికీ నమస్తే అండి. ఈ రోజైతే మా బీరకాయ చెట్టు చూస్తారని చెప్పేసి నేనైతే వీడియో చేస్తున్నాను. నేను బీరపాదు అయితే పెట్టానండి. నేను వచ్చేసి మేలో నేను మే 21 అయితే సీడ్ పెట్టాను అనమాట. మే 21 పెట్టాను. ఈ రోజు చూడండి చెట్టు చిన్నదే అనమాట. పిట్ట కొంచెం కూతగనం అంటారు కదా, అలా చెట్టు చిన్నదే. కానీ చూడండి బీరకాయ కూడా చిన్నదే. ఈ తీగకు తగ్గట్లు ఈ కాయ అయితే వచ్చేసింది. పాద అయితే ఇదేనండి, చాలా చిన్న పాద అనమాట. బీరపాదు పెట్టాను నేను. టూర్కి రేపు వెళ్తామనగా ఈ రోజు బీరపాదు పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఆ రోజే బెండ కూడా పెట్టాను, స్టార్ బెండ. ఇప్పుడు అవైతే పిందెలు వేసాయి చూడండి, స్టార్ బెండ అనమాట. నేను మన సబ్స్క్రైబర్స్ కొంతమంది నేతి బీరకాయ వీడియో చేసినప్పుడు ఆ వీడియో కూడా బాగా తిరిగిందండి. చాలా మంది అయితే నాకు కామెంట్ చేశారు. నేను పర్సనల్గా కూడా నాకు ఒక నెంబర్ పెడితే ఆ నెంబర్కి చాలా మంది, మొన్న కూడా కొంతమంది అడిగితే పంపించాను. ఫస్ట్ ఒక 20 నెంబర్స్కి అయితే పంపించాను, తర్వాత మళ్ళీ ఇంకొక 10 నెంబర్స్ దాకా పంపించానండి. చూడండి ఆ రోజు నేను పెట్టిన నేతి బీర అనమాట. నేతి బీర వచ్చేసి ఇలా మాకు ఇది వచ్చేసి సోలార్ తీగలాగా ఉంటుంది, సోలార్ అనమాట. అది వచ్చేసి అయితే కరెంటు ఇప్పుడు దానికైతే ఉండదండి, అదేమి అట్లా పెట్టారు కానీ అది పనిచేయట్లేదు. సరే అని చెప్పేసి నేతి బీర అయితే బాగా పెద్దదైతుంది ఈసారి పైకి కట్టట్లేదు. ఎందుకు అంటే ఈ కాకరపాదు అటు వచ్చేసి చిక్కుడు పాదులు ఇవన్నీ బాగా పెరుగుతున్నాయి. అందుకని నేను ఈసారి మనకి వచ్చేసి బీరకాయని పైకి పాకిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బీరే అనమాట. ఇదేమో టూర్ నుంచి వచ్చాక పెట్టాను. ఇంత చిన్నగా ఉన్న దీనికి కూడా ఇక చూడండి మొగ్గలు అయితే స్టార్ట్ అయిపోయాయి, మంచిగా మొగ్గలు అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇది బెండ చెట్టు వచ్చేసి బెండ కూడా పిందెలు స్టార్ట్ అయ్యాయి. నిన్నైతే ఒక పువ్వు పూసింది, అది వడిలిపోయింది. ఇదిగోనండి ఇక్కడ గోంగూర కూడా బాగా వస్తుంది. అమ్మ వచ్చేసి సొరాను గోంగూర ఇవన్నీ పెట్టింది అనమాట అమ్మ, అది కూడా వీడియో చేశాను చూడండి. ఇదైతే సొర అనమాట. సొర కాకపోతే కొంచెం వీక్గా వస్తుంది అనిపిస్తుంది, అయినా పర్వాలేదండి. ఇంకొక 4-5 వర్షాలు పడితే మంచిగా తయారైపోయింది ఇది. దీన్ని కూడా పైకి పాకిస్తాను అనమాట. ఇది వచ్చేసి మీకు పప్పాయ అనమాట. ఇది పప్పాయ సీడ్స్ వేసుకుంటే వచ్చింది. అన్ని పక్క పక్కనే అయ్యాయి అనమాట. చాలా వరకు అమ్మ అన్ని పప్పాయ చెట్లు అన్ని పీకేసింది. రెండు ఉంటే చాలు మేలు ఫిమేల్ అన్నట్లు వచ్చినవి ఏవైతే తెలియదు. ఇక్కడ రెండు ఉంచాము, ఇక్కడ ఒక రెండు ఉంచాము, ఇక్కడ వచ్చేసేమో పెద్దదే పెట్టామన్నమాట. అంటే ఒక్కటే ఉంది, ఇది బాగా పెరుగుతుంది. ఫస్ట్ వచ్చిన సీడ్ అనమాట ఇది. ఇంకా మామిడి చెట్టు అయితే బాగా పెరుగుతుందండి. మొన్నటి దాకా కొంచెం చిన్నగా ఉండేది మామిడి చెట్టు. అవతల వచ్చేసి వాక్కాయ అనమాట. అది వాక్కాయి దాని వెనకాల చూడండి మొక్కలన్నీ అయితే ఇలా ఫ్రెష్గా ఉన్నాయి. మనకి తులసి చెట్లు అయితేనండి, ఇది లక్ష్మీ తులసి, తెల్లగా ఉంటుంది కదా లక్ష్మీ తులసి అనమాట. బాగా వస్తున్నాయి చూడండి. కిందంతా కొమ్మలు కట్ చేస్తే ఇప్పుడైతే ఇలా మంచిగా పంగల్లాగా వచ్చాయి. పైన తలకాయలు కట్ చేయడం వల్ల అయితే ఇలా అయిందనమాట. మనము ఎప్పుడైనా కానివ్వండి తులసి చెట్టుకైనా కనకాంబరాలకైనా దేనికైనా ఇలా మొగ్గ వచ్చే దశలో, అంటే ఇది పువ్వు అయ్యి కాయలు అయ్యేటప్పటికి ఇలా మనం తలలు తుంపేస్తే మళ్ళీ మనకి ఇలా గుమ్మటంగా వస్తుందన్నమాట. ఇది వచ్చేసి తెల్ల గోంగూర. తెల్ల గోంగూర కూడా చూడండి కింద ఉన్నది ఒక్కటే చెట్టు అనమాట. అంటే కుండీలో ఒక రెండు ఉన్నాయి, కింద ఇది ఒకటి ఉంది, అక్కడ బొప్పాయి చెట్టు పక్కన ఒకటి ఉంది. ఇదైతే చాలా పెద్దదైంది చూడండి. ఇంత పెద్ద గోంగూర చెట్టు ఎప్పుడైనా చూసారా? నేను పల్లెటూర్లలోనైతే చూసానండి, సిటీలో అది హైదరాబాద్ లోనైతే ఇంత చెట్టు నేనైతే చూడలేదు. మిద్దె తోటల్లో కూడా వస్తాయి కానీ కుండీలో ఉంటాయి కదా, మరి ఇంత బలంగా అయితే రావు. వీటిని కూడా ఇలా తలలు దుంపేస్తాము. మొన్నంటే మొన్న కాదండి, ఒక 20 రోజుల క్రితం గోంగూర తెంపాం, మళ్ళీ వచ్చిందనమాట. మళ్ళీ తెంపాలి. బీరకాయ ఫస్ట్ నేను వీడియో వచ్చేసి ఈ రోజు బీరకాయ చెట్టు మీదే వీడియో చేద్దామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. చిన్న చెట్టు కానీ కాయ మాత్రం ఒక కాయ పడింది. ఈ కాయ పెరిగి పెద్దదైతే అది పచ్చడికి చేసుకోవటమా, కూరకైతే ఒకటి సరిపోదు, పచ్చడి చేసుకోవడమా, లేకపోతే అత్తయ్య గారు సీడ్స్ వదిలేద్దాం విజయాన అని అంటారు. సరే అలా చేయటమా అనేది ఆలోచిద్దాము. చూడండి, సాయంత్రానికి అయితే బీరపూలు అయితే ఈ మొగ్గ విచ్చుకుంటుంది, ఈ మొగ్గ విచ్చుకుంటుంది, ఇంకొకటి ఇక్కడ విచ్చుకుంటుంది అనమాట. కానీ బీర పువ్వు కూడా చూడటానికి మంచి ఒకలాంటి ఎల్లో కలర్ లో ఉంటుందండి. అది నేను బీర పువ్వులు కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా వచ్చేసి మనకి ఇంకా కాకర పాదు, చిక్కుడు పాదు అయితే బాగా పెరిగిపోతుంది. అది ఇంకొకసారి వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే లెంత్ ఎక్కువ అవుతుందేమో అని చెప్పేసి నేను ఓన్లీ ఇవి మాత్రమే చూపిస్తున్నాను. నేను ఇంకా సీడ్స్ పెట్టినవి కూడా చూపిస్తాను. వాళ్ళ వైపు పునాస మామిడి ఉంది, అది కూడా మా వైపే కొమ్మలు, మా వైపు ఉన్నదే కొమ్మలు కాసిందనమాట పునాస మామిడి. చూడండి, ఇది చూడండి, మనకి వచ్చేసి ఎర్ర మందారం అన్నమాట. ఎర్ర మందారం అంటారు కదా, రెక్క మందారం, 5 రెక్కలు ఎర్ర మందారం. చెట్టు నిండా పూలు మొగ్గలు రోజు విపరీతంగా పూస్తుందండి. చూడండి, ఎర్ర మందారం అన్నమాట. పూలు కూడా రాలి ఇలా కింద పడిపోతున్నాయి తెంపక. బకెట్ లో పెట్టాము, పెరుగు బకెట్ లో. ఇది నా మిద్దె తోటలో చెట్టు అండి. ఇది చూడండి అసలు ఎంత బలంగా వస్తుందో. దాన్ని నిజానికి మేము కింద పగిలింది అనమాట, అది అలానే మట్టిలో పెట్టేశాము. ఇంకా మనం అది తీసి మళ్ళీ దాన్ని అయితే వేయొచ్చు మట్టిలో, కాకపోతే మేము వేయకుండా అలాగే ఉంచామన్నమాట. అయినా బకెట్ లో కూడా బాగా వస్తుంది. ఇది వచ్చేసి ఉసురు చెట్టు. ఉసురు చెట్టు వచ్చేసి మనకి ఇక్కడ తులసి చెట్టు అను అటు ఉంటుంది, ఇక్కడ రాధమ్మ కృష్ణయ్య ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఒక ఉసిరి చెట్టు ఉంటుంది చూడండి. ఇది కూడా నేను కుండీలో నుంచి తీసి కింద పెట్టాను. ఇది వచ్చేసేమో మనకి పసుపు అనమాట. పసుపు అండి. నేను నా మిద్దె తోటలో పసుపు హార్వెస్ట్ కూడా చూపించాను. నాకు అప్పుడు ఒక 4-5 కేజీలకు పైన పసుపు దుంపలు వచ్చాయి. ఇప్పుడు ఇవైతే కింద ఉన్నాయన్నమాట పసుపు దుంపలు. ఇక్కడ తులసి కోట దగ్గరే పసుపు, ఉసిరి, మారేడు చెట్టు అయితే కుండీలోనే ఉందండి. దీన్ని అయితే నేల మీద వేయలేదు, చాలా పెద్దది అవుతుందని, ఉసిరి పెట్టాం కదా అని అది అలాగే ఉంచాము చూడండి. ఇది వచ్చేసి మనకి డిసెంబర్ చెట్టు అండి. అది అమ్మ ఇంత చిన్న కొమ్మ ఇచ్చింది అనమాట. ఇది పెట్టాను, అసలు ఇంత చెట్టు అయింది చూడండి. కాకపోతే ఇది డిసెంబర్ లోనే పూస్తుంది అనమాట. ఇవన్నీ కనకంబరాలు మొన్ననే తలలన్నీ తుంపేసాము, పూలు బాగా పూసాయి. ఇప్పుడు మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి అనమాట ఇప్పుడే. ఇవి వచ్చేసి మొత్తం కూడా ఇంకా మనకి తమలపాకుల చెట్టు అయితే ఇంకా విపరీతంగా తమలపాకు, ఇది వచ్చేసేమో మనకి కాకరకాయ చెట్టు, ఇవన్నీ కూడా పాకుతున్నాయి. కాకరకాయలు అయితే బాగానే కాస్తున్నాయి, మాకు ఇంట్లోకి సరిపోని వస్తున్నాయి అనమాట. ఇదైతే మన కాగడ మల్లె అనమాట. పోయినసారి కాగడ మల్లె బాగా పూసాయి. ఇంకా ఈసారి అయితే ఇంతవరకు మొగ్గలు అయితే స్టార్ట్ అవ్వలే, అవుతాయి అనిపిస్తుంది చూడండి. ఇదేమో మనకి జామ చెట్టు కుండీలోనే ఉందన్నమాట, కింద పెట్టలే. ఇది వచ్చేసేమో మనకి చిక్కుడుకాయ, గండు చిక్కుడు అంటారు కదా, అది బాగా పెరుగుతూ పైకి వెళ్ళిపోయింది అనమాట. ఈసారి చిక్కుడు చెట్టు ఉండటం వల్ల పాదులు ఏమి పైకి పంపించట్లేదండి ఎక్కువగా. ఇక్కడ ఉన్నాయి అయితే పంపించట్లేదు, ఇది ఒకటే పంపిస్తున్నా. ఇది కాకరకాయ అనమాట. మంచి చూడండి బాగా పైకి వెళ్ళిపోయింది. ఇది వచ్చేసి మనకి ఇలాచి చెట్టు అండి. ఇది కూడా కిందనే ఉంది. అసలు ఇప్పుడు వర్షాలకైతే ఒక నెల నుంచి బాగా కంటిన్యూగా మనకి వర్షాలు పడటం వల్ల ఇదైతే కొంచెం బాగానే పెరిగింది అనమాట. ఇది వచ్చేసేమో నేను మెరాకిల్ ఫ్రూట్ చెప్పాను కదా, మన మిద్దె తోటలో ఉన్నది, ఇక్కడ కింద పెట్టాను. ఇంకా ఇదేం పెరగట్లేదు, చూడాలి దీన్ని. ఇది వచ్చేసేమో మనకి గ్రేప్స్ చెట్టు అనమాట. ద్రాక్ష చెట్టు 2 వేసాను, ఒకటి పోయింది, ఇది ఒకటైతే ఉంది. ఇది నల్ల ద్రాక్ష గుత్తులు గుత్తులుగా మా ఇంట్లో ఖమ్మంలో ఉందండి, ఇప్పటికీ ఉందన్నమాట. కాకపోతే కోతులు ఉంచట్లేదు. ద్రాక్ష మీద కూడా నేను వీడియోస్ చేశాను అప్పుడు.
పిల్లులు చూడండి, మా ఇంటి చుట్టూ మొత్తం పిల్లులే ఉంటాయి. ఇక్కడ ఒక కుండీలోనేనండి పచ్చల పాదులు అండ్ తెల్ల గోంగూర అనమాట. తెల్ల గోంగూర కుండీలలో ఒక 4-5 చెట్లు ఉంటాయి. అలా తెల్ల గోంగూర, కరివేపాకు చెట్టుని కట్ చేసాము. ఇంక ఇప్పుడు ఇగురు వస్తుంది అనమాట. చూడండి, ఇవన్నీ కూడా మొక్కలే మనకి వచ్చేసి మొక్కలు అనమాట. ఇవి వచ్చేసేమో మనకి చాలా మందికి ఆకు చూడంగానే గుర్తొస్తుంది, చామదుంపల చెట్టు అండి. ఇది కూడా కుండీలోనే ఉంది. అత్తయ్య గారు చూడండి, ఇవి వచ్చేసి మనకి రణపాల ఆకుకే లీవ్స్, ఆకుకే మనకి వచ్చేసి మొక్కలు వస్తాయి కదా. అత్తయ్య గారు ఇంత చిన్న చిన్న వాటిల్లో బుజ్జి బుజ్జి వాటిల్లో పెట్టారనమాట రణపాల. ఈ పెద్ద చెట్టు కూడా చూపిస్తాను. ఇలా ఓపిగ్గా పెడతారండి చూడండి, దేన్ని వదిలేయరు అనమాట. మన చిన్న చిన్న ఐస్ క్రీము అవి ఉంటాయి కదా, అప్పుడు మాకు ఈ ప్రసాదాలు పెట్టించారనమాట. కప్స్ వచ్చేసి ఇక్కడ విల్లాస్ లో ఆ ప్రసాదాల కప్పులలో వేశారనమాట అత్తయ్య గారు. మా ఇంటికి వచ్చిన వాళ్ళకల్లా ఒక్కొక్క మొక్క ఇస్తారనమాట. అలా ఇస్తే వాళ్ళు తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో కుండీలో పెట్టుకుంటారు. బాగుంది కదా ఆలోచన, మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. ఇది కూడా గోంగూరేనండి, తోటకూర అనమాట. మనకి ఇది కొయ్య తోటకూర అంటారు కదా, అదనమాట తోటకూర. ఇది వంగ చెట్టు, మనకి తోటకూర, గోంగూర. నేను చాలా మందికి కొన్ని గోంగూర గింజలు, కొన్ని వచ్చేసి బీర ఒకటే పెట్టాను, నా దగ్గర నేనే కొన్నాను అనమాట. ఇది వచ్చేసి టమాటో అనమాట. ఇది కూడా మనం టమాటో సీడ్స్ వేసాము. అక్కడ 2 చెట్లు అయితే వచ్చాయి. ఇవి క్రోటన్స్ అనమాట. ఈ ఫ్లవర్ అయితే చాలా బాగుంటుంది చూడండి. మేము మనాలి వెళ్ళాం కదా, అక్కడ హోటల్లో ఉన్నదైతే అత్తయ్య గారు ఇది ఒక కొమ్మ తెచ్చి పెట్టారనమాట. మనాలి ట్రిప్ లో ఈ పువ్వుని చూసినప్పుడు మాకు మనాలి గుర్తొస్తుంది. చూడండి, వంగ చెట్టు అయితే పూతేసింది. ఇవి నేను కొన్ని కుండీలోనే పెట్టాను అనమాట. గోంగూర అలాంటివి ఫ్రెష్గా మనం అప్పటికప్పుడు వాడుకోవచ్చు కదా అని చెప్పేసి అందులో ఒక వంగ చెట్టు, ఇందులో ఒక వంగ చెట్టు, కొయ్య తోటకూర, గోంగూర, గోగులు, గోరుచిక్కుడుకాయ అండి ఇది. అలా చల్లాను, చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి గులాబీ, నేను చాలాసార్లు చూపించాను. కనకంబరాలు. ఇది వచ్చేసేమో మనకి పసుపు చెట్టు అనమాట. పసుపు చాలా పెద్దగా అయింది, కిందనే ఉందండి చూడండి, ఎంత బలంగా స్ట్రాంగ్ వస్తుంది అనమాట పసుపు. ఇవన్నీ కనకంబరాలు, ఇవన్నీ క్రోటన్స్ అనమాట. ఇది వచ్చేసి జెడ్ ప్లాంట్ అండి. ఇది ఆ రోజు మట్టి నేను కల్పించి పెట్టాం కదా, ఆ రోజు నేను మీకు వీడియోలో మొక్క వేసింది చూపిద్దాం అనుకున్నాను, చేయటం మర్చిపోయానండి. చూడండి, ఆ రోజు పని వాళ్ళు వచ్చేసి వీటిల్లోనైతే మట్టి సర్దారు కదా. ఆ తర్వాత ఒక 15 రోజుల పాటు మట్టిని ఇలాగే వదిలేసి మంచిగా మనకి కోకోపిట్టు, వర్మి కంపోస్ట్, వేపపిండి అన్ని కూడా మనము కల్పించిన తర్వాత ఒక 15 రోజుల తర్వాత అయితే నేను ఇది వచ్చేసి ఫైకాస్ అండి. ఫైకాస్ లో మనకి ఇది మెలియ పెట్టుకునేది అనమాట ఫైకాస్, అది ఇందులో వేశాను. ఇది అమ్మతోటే వేయించాను అనమాట, అమ్మ వచ్చింది, అమ్మతోటే వేయించాను. నెక్స్ట్ వచ్చేసి ఇది స్ట్రైట్ ఫైకాస్ అనమాట. ఇది స్ట్రైట్ గా వెళ్ళిపోతుంది ఫైకాస్ వచ్చేసి. ఫైకాస్ లోనే మనకి 2-3 వేరియేషన్స్ అయితే ఉంటాయండి. స్ట్రైట్ అంటే వీళ్ళు ఇది అంటు కట్టారనమాట. ఇక్కడ నుంచి ఇలాగే ఉంటుంది, కాకపోతే ఈ దుంపని, దీని కాండాన్ని దీన్ని వేరు చేసి దీన్ని మాత్రము స్ట్రైట్ గా ఉన్న కొమ్మకి ఇలా పెట్టారనమాట. ఇది కుండీలో వేసుకోవడం వల్ల మనకి ఇది బోన్సాయి లాగే ఉంటుంది అనమాట. కొంచెం ఎండ తగలాలని చెప్పేసి ఇలా బయట అయితే పెట్టాము. చూడండి, ఇది ఫైకాస్, ఇది స్ట్రైట్ ఫైకాస్. ఇదేమో అంటు కట్టింది అనమాట. ఇది వచ్చేసేమో మనకి మామూలుగా మొక్కే అనమాట. ఫైకాస్ లో మరుగుజ్జుది అనమాట ఫైకాస్ లో. ఇలా ఈ కుండీలో ఒకటి, ఈ కుండీలో ఒకటి వేసాము. కుండీలు అయితే బాగున్నాయి కదండి, రౌండ్ గా మంచిగా ముద్దుగా ఉంటాయి అనమాట.
అత్తయ్య గారేమో గోంగూర ఈ ఓవెల్ షేపులో ఉన్న కుండీ ఫ్లాట్గా ఉంది కదా, ఇందులో ఎక్కువ మట్టి పట్టదండి మేబీ. కానీ అత్తయ్య గారు ఏం చేశారంటే ఇందులోనే బచ్చల గింజలు, నేను అందరికీ కొన్ని బచ్చల గింజలు, కొన్ని బెండ గింజలు, తోటకూర గింజలు, నేతి బీరకాయ సొరే కాదండి నా దగ్గర ఉన్నాయి. ఫస్ట్ నేను ఒక 20 నెంబర్స్కి అయితే నా దగ్గర ఉన్నాయి అన్ని పంపించాను. తర్వాత నా దగ్గర ఉన్న కొన్ని మాత్రమే పంపించాను. వంగ గింజలు, నేతి బీరకాయ, సొరకాయ కొంతమందికి పంపించాను. పొట్ల కూడా పంపించానండి. అలా కొంతమందికి కొన్ని బెండ గింజలు, కొన్ని గోంగూర గింజలు, కొన్ని కొయ్య తోటకూర గింజలు అలా కూడా పంపించాను అనమాట. రకరకాలుగా పెట్టానండి. నేను మీకు పంపించినప్పుడే వేశాను అనమాట. ఇవి వచ్చేసి అత్తయ్య గారు వేశారు గోంగూర బచ్చలి ఇందులో పెట్టారు. ఇది పెద్ద కంటైనర్లోకి మార్చుకోవాలి. ఇది వచ్చేసి కనకాంబరం గింజలు చూడండి. ఇది వచ్చేసి వస అనమాట, మనకి వస. ఇది ఒక క్రోటన్ అండి. ఇవన్నీ క్రోటన్స్ అనమాట. నేను వచ్చేసి మెంతులు కూడా చల్లాను మొన్ననే, ఒక 20 డేస్ బ్యాక్ నేను మెంతులు చల్లాను అనమాట. కుండీలోనే అయితే మాకు ఇక్కడ బాగా పిల్లులు ఉన్నాయని చెప్పేసి ఆకుకూరలన్నీ కుండీలోనే పెట్టాను అనమాట. చూడండి, తీగల జాతికి వచ్చినాయే నేను కింద పెట్టానండి, బచ్చలి, కాకరి అలాంటి పాదులు. అదే ఆకుకూరలకు సంబంధించినవి అయితే మెంతులు కానీ గోంగూర కానీ ఇవన్నీ కుండీలోనే ఉన్నాయి. ఇది కూడా గోంగూరేనండి. ఇది టూర్కి వెళ్ళటానికి ముందు పెట్టింది, అందుకే ఇంత పెద్దదైందనమాట. ఇది వచ్చేసి ఎర్ర గోంగూర, ఎర్ర గోంగూర ఒకటి, తెల్ల గోంగూర కొన్ని అలా చల్లాను అనమాట. ఇది గోరుచిక్కుడుగాయ. చూడండి, వంగ గింజలు కూడా నేను మీకు పంపించినప్పుడే నేను వేశాను. నా అయితే ఇలా పెరిగాయి, ఇంత అయ్యాయి అనమాట. నాకు వంగ గింజలు ఎంతమందికి పంపించాను అనేది అయితే ఐడియా లేదండి, నా దగ్గర ఉన్నన్ని పంపించాను. మీకు కూడా మొలకొచ్చి మీ కాయలు కాసినప్పుడు అయితే నాకు వీడియో కింద అయితే మెసేజ్ పెట్టండి. ఇది నిమ్మ చెట్టు అనమాట. ఇదేమో గజనిమ్మ. మొన్ననే ఒక కాయ కాసి పండు పండి అది పడిపోయింది, తెంపలేదు ఇంకా మేము దాన్ని, ఇంకా అదే పడిపోయింది అనమాట. ఇందులో కూడా కొన్ని కొయ్య తోటకూర గింజలు, పాలకూర గింజలు అయితే చల్లాను. ఇటువైపు ఏమో కొయ్య తోటకూర, ఇటు వచ్చేసేమో పాలకూర అనమాట. ఇలా చిన్న చిన్న కంటైనర్స్ లోనైతే, అంటే పెద్ద పెద్ద కుండీలలో మనం ఒక సగభాగం అయ్యి ఒక సగభాగం అయితే ఆకుకూరలు పెట్టుకోవచ్చు. ఇందులో మొత్తం పుదీనా ఉంటుందన్నమాట. పుదీనా మనకి క్రోటన్ ఇదైతే తీసేసి వేరే కుండీలో పెట్టాలి. కొమ్మిరిగిందని ఇందులో పెట్టారు అత్తయ్య గారు. చూడండి, అటువైపు కూడా ఇలా మాకు మొక్కలు అయితే ఉంటాయి. అటువైపు అయితే ఆకుకూరలు అలాంటివి లేవు, అన్ని కనకాంబరాలు, క్రోటన్స్ అన్నమాట. ఈ గులాబీ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఈ బంచి బంచికి మనకైతే అసలు మనాలిలో గినక ఒక బంచికి ఎన్ని మొగ్గలు వచ్చాయి, 5, 10, 15 అలా వచ్చాయి కదా. అలా దీనికి కూడా ఒక 5 అయితే వచ్చాయి. 1 2 3 4 5, 1 2 3 4 5, 5 వచ్చాయి అన్నమాట. ఇలా ఉంటుంది. ఇవన్నీ మొగ్గలే అనమాట. చెట్టు నిండా, చెట్టు చిన్నదేనండి, కాకపోతే మొగ్గలు బాగా వస్తున్నాయి. ఇంక ఇవన్నీ కూడా మామిడి చెట్టు ఇవన్నీ ఉంటాయి అనమాట. మామిడి చెట్టు అయితే పెద్దదే. చూసారు కదా, మాకు ముందు వైపు కూడా ఇలా మొక్కలు ఉంటాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇది వచ్చేసి దీని గురించి కూడా చెప్దాం అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి మనకి చైనా డాలర్ అంటారు. మనకి మనీ ప్లాంట్ ఎలానో చైనా వాళ్ళకి ఇది అలా అనమాట. డాలర్ రూపంలో ఉంటుందన్నమాట. లీఫ్ వచ్చేసి మనకి సేమ్ లోటస్ లీవ్స్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి, కానీ చిన్నగా డాలర్ లాగా ఉంటుందన్నమాట. చిన్న చిన్న డాలర్స్ ఉంటాయి కదా, ఆ డాలర్ లాగా ఉంటుంది. ఈ డాలర్ లాగా ఉంటుంది కాబట్టి దీన్ని చైనా డాలర్ అనేది అంటారు. చూడండి, ఇది వాటర్ లో ఉందన్నమాట. కంప్లీట్ గా ఇది వాటర్ లోనే ఉంది. ఇది మన ఖమ్మంలో ఉన్నప్పుడు పెట్టానండి. ఇది వచ్చేసేమో శంకు, ముద్ద శంకు అనమాట. ఈ డాలర్ వచ్చేసి నేను వాటర్ లోనేమో పెడితే ఇలా ఉంది కదా, లైట్ గ్రీన్ లాగా ఉంది కదా. ఇది వచ్చేసి అదే మట్టిలో పెడితే ఇది వాటర్లో అనమాట. అలా నేను ఇది మట్టిలో పెట్టాను చూడండి. మట్టి అంటే కుండీలో మట్టి పోసి ఇది మట్టిలో ఉందన్నమాట. ఇది గ్రీన్లోగా మనకి వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్లో ఉంటాయి. లీవ్స్లో తేడా ఉందన్నమాట. వాటర్లో ఉన్నది కొంచెం పెద్దగా వస్తాయి. అదే మన కుండీలో అయితే ఇలా మట్టిలో అయితే చిన్నగా వస్తాయి అనమాట. రెండిట్లలో కూడా పెట్టుకోవచ్చు, వాటర్లో పెట్టొచ్చు, మట్టిలో పెట్టొచ్చు. కానీ దీనికి ఎక్కువ వాటర్ ఉండాలండి. ఎప్పుడైనా మట్టిలో పెట్టినా రోజు నీళ్ళు పోయాలి. అలా 2 వేరియేషన్స్ కోసం అయితే వాటిని ఇలా పెంచుతున్నాను చూడండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. మా ఇంట్లో మొత్తం కూడా తులసి వనం లాగే ఉంటుందన్నమాట. తులసి చెట్లు బాగా ఉంటాయి. అత్తయ్య గారు మామయ్య గారు తింటారు తులసి, తమలపాకులు ఇవి తింటారనమాట. ఆకులు ఎప్పటికప్పుడు తెంపుకొని ఫ్రెష్గా ఉంటాయి. ఇవి వచ్చేసి కృష్ణ తులసి, నేను అక్కడ చూపించింది లక్ష్మీ తులసి.